Hello friends, welcome back to our channel. భారతీయ మార్కెట్లో సాధారణంగా ఫ్రంట్ వీల్ డ్రైవ్ కార్లను చాలామంది కొనుగోలు చేస్తూ ఉంటారు. దీనికి కారణం వెనుక వీల్ డ్రైవ్ వ్యవస్థతో పోలిస్తే ఈ కార్లు తక్కువ ధరకే కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటాయి. అలాగే ఇంధన సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి. తయారీదారులకు కూడా వీటిని సులభంగా తయారు చేస్తారు. లోపల కూడా విశాలమైన స్థలం ఇవ్వడానికి వీలవుతుంది. అయితే ప్రస్తుతం దేశీయ మాస్ మార్కెట్లలో వెనుక వీల్ డ్రైవ్ వ్యవస్థతో పనిచేసే వాహనాలకు డిమాండ్ ఊపందుకుంది. ఇవి బాగా బ్యాలెన్స్డ్ వెయిట్ డిస్ట్రిబ్యూషన్తో పాటు మెరుగైన పెర్ఫార్మెన్స్ అందిస్తాయి. కొన్ని మోడళ్లు ఆన్ రోడ్తో పాటు ఆఫ్ రోడ్లోనూ దూసుకుపోతాయి. దేశీయ దిగ్గజ కంపెనీ మహీంద్రాకు చెందిన బొలెరో ఇండియాలో బాగా డిమాండ్ ఉన్న మోడల్. ఇది వెనుక చక్రాల డ్రైవ్ సిస్టంతో అమ్మకానికి అందుబాటులో ఉంది. దాని గట్టి నిర్మాణంతో అన్ని రకాల భూభాగాలలో కూడా మంచి సామర్థ్యాన్ని అందించడంలో బాగా ప్రసిద్ధి చెందింది. గ్రామీణ ఆఫ్ రోడ్ పరిస్థితులకు అనువైనది. గ్రామీణ ప్రాంతాల్లో వాణిజ్య అవసరాల కోసం బాగా వాడుతుంటారు. బొలెరో నియో కూడా ఇదే ఆర్డబ్ల్యూడి సెటప్తో వస్తుంది. ఇవి వాణిజ్య కార్యకలాపాలు చూడటం కోసం అనుకూలంగా ఉంటాయి. బొలెరో కారు ధర 9.79 నుంచి 10.91 లక్షల మధ్య ఉంటుంది. అదే నియో విషయానికి వస్తే 9.95 నుంచి 12.15 లక్షల మధ్య కొనుగోలుకు అందుబాటులో ఉంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు. ఆన్ రోడ్ అయితే మరింత ఎక్కువగా ఉంటుంది. ఇవి 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్తో మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తాయి. మహీంద్రా స్కార్పియో భారతీయ ఎస్యూవీ మార్కెట్లో ఒక ప్రముఖమైన ప్రతిష్టాత్మకమైన పేరు. స్కార్పియో ఆర్డబ్ల్యూడి వెర్షన్ దాని కెపాసిటీతో అన్ని రకాల భూభాగాలను అధిగమించగల మోడల్గా ప్రసిద్ధి చెందింది. ఇది ఆఫ్ రోడ్ డ్రైవింగ్తో పాటు భారీ లోడ్ క్యారీరింగ్ అవసరాలకు అనువైనదిగా రూపొందించబడింది. స్కార్పియో క్లాసిక్, ఎన్ సిరీస్ రెండు కూడా వెనుక చక్రాల డ్రైవ్ను కలిగి ఉన్నాయి. స్కార్పియో క్లాసిక్ ధర విషయానికి వస్తే భారతీయ మార్కెట్లో ఇది 13.62 నుంచి 17.50 లక్షల మధ్య కొనుగోలుకు లభిస్తోంది. ఇది 2.2 litre diesel engine manual gear బాక్స్తో మాత్రమే అందుబాటులో ఉంది. అదే స్కార్పియో ఎన్ ధర 13.99 నుంచి 22.76 లక్షల మధ్య లభిస్తోంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు. ఇది మాత్రం 2.0 litre petrol, 2.2 litre diesel ఇంజిన్తో మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లు లభిస్తోంది. మహీంద్రా స్కార్పియో ఆర్డబ్ల్యూడిలో అనేక అధునాతన ఫీచర్స్ను కలిగి ఉంది. ఎక్స్టీరియర్తో పాటు ఇంటీరియర్ కూడా బాగా ఆకట్టుకుంటుంది. లోపల power steering, power windows, air conditioner, infotainment system వంటి వాటిని కలిగి ఉంది. ఈ ప్రసిద్ధ ఎస్యూవీలో 7 సీటర్ ఆప్షన్ ఉంది. పెద్ద కుటుంబం గల వినియోగదారులకు ఇది బాగా సెట్ అవుతుంది. మారుతి ఈకో భారతీయ మార్కెట్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. పెద్ద కుటుంబం కలిగిన వారికి ప్రయాణాలు చేయడానికి ఇది బాగా అనుకూలంగా ఉంటుంది. భారతదేశంలో అత్యంత తక్కువ ధరలో వెనుక చక్రాల డ్రైవ్ ఆప్షన్లో కొనుగోలుకు అందుబాటులో ఉంది. ఈ కారు 5 7 సీటర్ కాన్ఫిగరేషన్లో లభిస్తోంది. మెయింటెనెన్స్ తక్కువ ఖర్చుతో అయి ఎక్కువ ప్రయోజనాలు లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.